నమస్తే, welcome to Andhra Farmer YouTube channel. ఈ వీడియో పూర్తిగా చూసినట్టయితే ధరలు 1500 పైన అమ్ముతాయా లేదా అనేది అయితే ప్రతి రైతుకు అవగాహన అయితే వస్తుంది. మన ఆంధ్ర ఫార్మర్ యూట్యూబ్ ఛానల్లో లాస్ట్ 10 రోజుల్లో ధరలు 1000 రూపాయల పైన అమ్ముతాయి అని అయితే వీడియో చేయడం జరిగింది. ఈ టమాటా ధరలు అనేవి 16వ తేదీ వరకు అయితే 800 వరకు మాత్రమే టాప్ ధరలు అనేవి అయితే ఉండిన్నాయి. ఈ ధరల గురించి బయట ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ మన కోలారు, మదనపల్లి, అనంతపురం, ములకల చెరువు ఏరియాల్లో సరుకు అనేది ఎలా ఉంది అని కనుక్కుంటే ప్రతి రాష్ట్రంలో సరుకు అనేది అయితే తగ్గింది. ప్రతి ఏరియాలోనూ టమాటాలు తగ్గడంతో, డిమాండ్ పెరగడంతో ప్రతిరోజు ధరలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. ఈ ధరలు అనేవి డిసెంబర్ 1వ తేదీ పైన 5వ తేదీ లోపల అయితే ధరలు అనేవి 1500 పైన అయితే ధరలు పలుకుతాయి. ఈ 1500 పైన ధరలు పెరగడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఉత్తరాది రాష్ట్రాల్లో ఇన్ని రోజులు సరుకు అయితే భారీగా దిగుమతి జరుగుతూ ఉండింది. ఇప్పుడు ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా వరకు చాలా ఏరియాల్లో సరుకు అయితే తగ్గిపోయింది. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో మాత్రమే సరుకు అనేది అయితే వస్తూ ఉంది. ఈ సరుకు అనేది ఉత్తరాది రాష్ట్రాల్లో ఇంకా తగ్గుతుందే తప్ప పెరిగే అవకాశం అయితే లేదు. ఇంకా మన ఏరియాల్లో సరుకు తీసుకుంటే మదనపల్లి, కోలారు, చింతామణి, అనంతపురం వంటి ఏరియాల్లో అయితే సరుకు అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉంది. ప్రతి ఏరియాలోనూ సరుకు తగ్గడంతో, డిమాండ్ పెరగడంతో ధరలు అనేవి భారీగా పెరుగుతాయి. ఈ టమాటాలు ఢిల్లీ, కోల్కతా, ముంబై, తమిళనాడు మరియు వంటి రాష్ట్రాలకైతే బాగా భారీగా సరుకు అనేది ఎగుమతి అవుతా ఉంది. ఇన్ని రోజులు వర్షాలు పడటంతో తోటలు డ్యామేజ్ అవ్వడం వల్ల సరుకు తగ్గడానికైతే ఈ వర్షాలు ముఖ్య కారణం అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే 4-5 రోజుల నుంచి సరుకు వివరాలకు వస్తే ప్రతి ఏరియాల్లో మార్కెట్లో చాలా వరకు సరుకు అనేది తగ్గిపోయింది. ఈ టమాటాలు తగ్గడంతో డిమాండ్ పెరగడం వల్ల ధరలు అయితే పెరుగుతాయి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.